అందరికీ కార్తీక పౌర్ణమి శుభాకాంక్షలు. అందరూ ఉదయాన్నే వెళ్ళి దీపాలు వెలిగించే ఉంటారు కదా. నేను రాత్రి ముందు అంటే మార్నింగ్ చీర కట్టుకోవాలని చెప్పేసి ఇలా చీరకి మొత్తం అన్ని కుచ్చిళ్ళు అయితే రెడీమేడ్ దొరుకుతాయి కదా, అవి నేను అమ్ముతాను. సో షాప్లో ఉన్నాయని చెప్పేసి రాత్రి పన్నెండు గంటల వరకు శారీకి పీకో ఫాల్ చేసేసుకొని ఇలా కుచ్చిళ్ళు కట్టుకున్నాను అనమాట. నేను అనుకున్నది ఒకటి అయింది ఒకటి. ఆ చీర కట్టుకుంటే మళ్ళీ కింద కూర్చుంటాం కదా, ఎందుకులే పాడైపోతుంది అని చెప్పేసి చీర చీర కట్టుకొని గుడికి వెళ్ళేసి ఇలా కార్తీక పౌర్ణమి రోజు అయితే దీపాలు వెలిగించుకున్నాము. కొంచెం తెల్లారింది నేను వెళ్ళేసరికి చాలామంది వచ్చారనమాట. అంటే కార్తీక పౌర్ణమి రోజు అంటే అందరూ వస్తారు కదా, అలా వెలిగించుకొని ఇంటికి వచ్చేసాక ఇంకా షాప్లోకి న్యూ కలెక్షన్ అయితే శారీస్ అయితే తీసుకొచ్చానమాట. ఇవి వచ్చేసి విస్కో జార్జెస్. ఎందుకంటే నేను స్టేటస్ పెట్టాలి కాబట్టి షాప్లో తెచ్చిన శారీస్ మొత్తం అన్నీ డైలీ వీడియో అయితే తీసేసి నేను స్టేటస్ పెడుతుంటాను అనమాట. సో అలా మొత్తం అంతా గుడికి వెళ్ళి వచ్చిన తర్వాత చీర మార్చుకొని ఇంకొక చీర కట్టుకున్నాను అనమాట వీడియో కోసం అని చెప్పేసి. ఇలా బ్లౌజ్ అయితే నా దగ్గర ప్రతి ఒక్క శారీ మీదకి ముందుగానే కుట్టి పెట్టుకున్న బ్లౌజులు అయితే ఏది మ్యాచ్ అయితే అది వేసుకుంటాను అనమాట. ఇది షార్ట్ అంటే స్లీవ్లెస్లో వేసుకున్నాను. సో ఇవి వచ్చేసి మొత్తం విస్కో జార్జెట్ అనమాట. నేను షార్ట్ వీడియో అయితే తీసి పెట్టుకున్నాను స్టేటస్ కోసమని. అలా తీసిన తర్వాత ఇంకా పిల్లలకి అయితే టిఫిన్ చేయాలి కదా, పిల్లలకి హాలిడే అని చెప్పేసి మా ఆయనకి పిల్లలకి అందరికీ హాలిడే ఉంది కాబట్టి కొంచెం లేటుగా ఆలు పరోటా చేద్దామని చెప్పేసి చేశానమాట. ఇలా ఆలు పరోటా చేసేసి రోల్ చేసేసి చేస్తే వాళ్ళు తింటారు. మళ్ళీ మా ఆయన కోసం అయితే కూర చేశాను అనమాట. మనం ఎన్ని పనులు చేసినా కూడా చేస్తుంటే పనులు వస్తూనే ఉంటాయి కదా ఆడవాళ్ళకి. ఇంకా అలా మొత్తం టిఫిన్ చేసేసి వచ్చిన తర్వాత షాప్లోకి వచ్చిన తర్వాత అర్జెంట్ బ్లౌజ్ పెళ్లి కూతురుది. అంటే మామూలుగా పట్టు శారీ కట్టుకున్న తర్వాత నార్మల్గా కట్టుకోవడానికి అని చెప్పేసి ఇలా ప్రింట్స్ కట్టు కప్స్ పెట్టేసి ప్యాడ్స్ కుట్టమని చెప్పారు. నేనైతే నేనైతే ఇలా బ్లౌజ్ మొత్తం అంతా ఫినిషింగ్ ఇచ్చేసి వీడియో తీసేస్తున్నాను అనమాట. ఇలా సెల్తో పాటు అంటే ఇంట్లో చేసిన వీడియోస్ అండ్ శారీస్వి, బ్లౌజ్ కుట్టినవి అన్ని వీడియో తీసుకోవాలి, ఇంట్లో వంట చేయాలి. నిజంగా చెప్పాలంటే నాకు అస్సలు టైం కుదరదు. ఓన్లీ యూట్యూబ్ టయానికి మాత్రమే వీడియో అప్లోడ్ చేసుకుంటాను అనమాట. సెల్ పక్కన పెట్టేసుకొని నా పని నేను చేసుకుంటాను షాప్కి వచ్చిన తర్వాత. మొత్తానికైతే బ్లౌజ్ మాత్రం చాలా బాగుంది. శారీలో కొంచెం కలర్ ఉందని చెప్పేసి నేను ఇక్కడ వాళ్ళు నెక్ ఇచ్చారు, కానీ అది అంత డీప్ లేదని చెప్పేసి నేను మామూలుగా నాకు నచ్చినట్టుగా పెట్టమన్నారు కాబట్టి ఇలా ఫ్రంట్ బ్యాక్ సైడ్ వచ్చేసి వి షేప్లో ఇలా మొత్తం అంతా పెట్టేసి నా దగ్గర ఉన్న లేస్ అయితే యాడ్ చేసేసి బ్లౌజ్ మొత్తం ఫినిషింగ్ ఇచ్చాను అనమాట. సో ఇప్పుడు ప్రతి ఒక్కరూ ప్యాడ్స్ బ్లౌజెస్ అంటే ప్రింట్స్ కట్ పెట్టించుకొని అలా ప్యాడ్స్ పెట్టించుకొని బ్లౌజ్ కుట్టించుకుంటున్నారనమాట. పిల్లలకి అయితే కొంచెం కంఫర్టబుల్ కూడా కూడా బాగుంటుంది. సో నేనైతే మెయిన్ కప్స్ పెట్టేసి బ్లౌజ్ ఇలా కుడితేనే బాగుంటుంది. సో మొత్తానికైతే నేను చేసింది ఏం చేశానో చూసారు కదా. నిజంగా ఎంత చేసినా కూడా మనకి పని వస్తూనే ఉంటుంది. ఒక్కొక్కసారి అనిపిస్తుంది నేనైనా ఎంత చేస్తున్నాను అనిపిస్తుంది అనమాట. ఇలా మీరు కూడా చెయ్యాలి. ఎప్పుడు మనం బిజీగా ఉంటేనే మనకి చాలా బాగుంటుంది. బిజీగా ఉండకపోతే మనకి బోరుగా అనిపిస్తుంది. కాబట్టి నేనైతే ఎప్పుడు బిజీగా ఉండాలనే కోరుకుంటాను. ఒక పని అనేది ఉంటుంది, సో దాంట్లో పాటు మనకు ఒక బెనిఫిట్ కూడా ఉంటుంది. సో మొత్తానికైతే ఇవాళ శారీ ప్లస్ వీడియో వీడియో నచ్చితే లైక్ చేయండి. చూసారు కదా.